Sreeleela ఇప్పుడు అన్ని ఇండస్ట్రీస్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అయిపోయింది. ఈ అమ్మడు చేస్తున్న సినిమాలు ఫ్లాప్ అవుతున్నా క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. ఇక ఈ అమ్మడు రెమ్యునరేషన్ కూడా పెంచేసిందని టాక్ నడుస్తోంది. అందం, అవకాశాలు ఉన్నప్పుడే డబ్బు వెనకేసుకోవాలనే ప్లాన్లో ఉంది ఈ చిన్నది. తెలుగులో మంచి క్రేజ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు మిగతా ఇండస్ట్రీస్ పై ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా బాలీవుడ్ లో వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. ఇప్పటికే బాలీవుడ్ యంగ్ హీరోతో Sreeleela డేటింగ్ చేస్తుందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. పుష్ప టూలో కిసిక్ పాటతో ఫుల్ ట్రెండింగ్ లో ఉంది Sreeleela. ప్రస్తుతం ఉస్తాద్ మినహా Sreeleela చేతిలో తెలుగు సినిమాలేం లేవనే సమాచారం. ఇక అఖిల్ లెనిన్ సినిమా నుంచి కూడా Sreeleela తప్పుకున్నట్లు తెలుస్తోంది. డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో ఈ సినిమా నుంచి తప్పుకుందట. బాలీవుడ్ లో కార్తీక్ ఆర్యన్ ఆషికీ త్రీ సినిమాతో ఎంట్రీ ఇస్తోంది Sreeleela. ఈ సినిమా సెట్స్ పై ఉండగానే మరో రెండు మూడు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని టాక్ నడుస్తోంది. దాంతో అమ్మడి రెమ్యునరేషన్ కూడా డబుల్ అయిపోయింది. తెలుగులో రెండు కోట్లు తీసుకుంటున్న Sreeleela బాలీవుడ్ లో ఐదు కోట్ల వరకు తీసుకుంటుందనే వార్త వైరల్ అవుతోంది. ఇందులో నిజమెంతో క్లారిటీ రావాల్సి ఉంది. కన్నడలో జూనియర్, తమిళంలో పరాశక్తి సినిమాలు కూడా చేస్తోంది ఈ భామ. వరుస సినిమాలతో Sreeleela ఫుల్ బిజీ కానుంది.